హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga motivation. ఈరోజు వీడియోలో మన దేశంలో దసరా పండుగ సందర్భంగా చాలా చోట్ల దుర్గమ్మను పూజిస్తే మన తెలంగాణలో మాత్రం బతుకమ్మను జరుపుకునే విషయం అందరికీ తెలిసిందే. బతుకమ్మ అనగానే మనకి ముందుగా గుర్తుకు వచ్చేది పూలు, రంగురంగు పూలు. పూలు తెచ్చి అందమైన ఆకారంలో పేర్చి 9 రోజులు ఘనంగా ఈ పూజను జరుపుకుంటూ ఉంటాం కదా మన తెలంగాణ ఆడపడుచులు. అయితే ఈరోజు వీడియోలో మా ఇంట్లో మేము పేర్చినటువంటి ఎంగిలి పూల బతుకమ్మ, అలాగే దానికి మొదటి రోజు చేసేటటువంటి నైవేద్యం, అసలు మొదటి రోజు చేసేటటువంటి బతుకమ్మకి ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు ఎలా వచ్చింది, ఎంగిలి అంటే అర్థం ఏంటి, పూలకి ఎంగిలి ఉండదు కదా, మరి ఎందుకని ఎంగిలి పూల బతుకమ్మ అంటారు, వాటన్నిటినీ కూడా ఈరోజు వీడియోలో క్లుప్తంగా చూపిస్తానండి మీకు. అలాగే ఈ బతుకమ్మ ఎవరు, అమ్మలక్కలు కూడా గుంపులు గుంపులుగా చేరి ఎందుకు ఈ పాటలు పాడుతూ ఉంటారు, అసలు ఈ కథ ఏంటి, అన్నీ కూడా ఈరోజు వీడియోలో చాలా క్లుప్తంగా మీకు చెప్తానండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి చూశారు కదా, బతుకమ్మని ఇలా పేర్చాలి. ఫస్ట్ అడుగున ఇలా ఆకులు వేసి దాని మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి చక్కగా అమ్మవారిని పూజ చేసుకుంటూ బతుకమ్మని పేర్చడం స్టార్ట్ చేయాలి. ఇక్కడ మా అత్తయ్య గారు పేరుస్తున్నారు చూడండి. అసలు ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ ప్రజలకు మాత్రమే సొంతమైనటువంటి పండగ అని చెప్పొచ్చు. అంత బాగా జరుపుకుంటారండి తెలంగాణలో బతుకమ్మ పండుగ. అడవి పూలతో అమ్మవారిని పేర్చి ఆనందంగా ఆడే పండగ ఏదైనా ఉంది అంటే అది బతుకమ్మ పండుగేనండి. ఈ బంతి పూలు, తంగేడు పూలు, గునుగు పూలు, గుమ్మడి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, అన్ని పూలతోటి చాలా అందంగా పేరుస్తారండి బతుకమ్మని. దీన్ని ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకంటారో చెప్పనా? సాధారణంగా మొదటి రోజు అంటే సహజంగా భాద్రపద అమావాస్య రోజు చేస్తూ ఉంటాం కదా, అంటే పితృపక్ష అమావాస్య రోజు. అయితే ఆ రోజునటువంటి తొలి పండుగ మొదట ఏం చేస్తాం మనం, ఆ రోజు పెద్దలకు పెట్టుకొని ఆ ప్రసాదం ఏదైతే ఉందో అది తిని మనం ఎంగిలి పడతాం కదా. మనం ఎంగిలి పడ్డ తర్వాతనే ఆ పూలను తెచ్చి కోసి బతుకమ్మను పేరుస్తాం. మనం కడుపులో కాసంత ఎంగిలి పడ్డ తర్వాత బతుకమ్మను పేరుస్తాం కాబట్టి ఆ రోజు బతుకమ్మని ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఇంతే కానీ పూలకు మాత్రం ఎంగిలేమి ఉండదండి. అన్ని పండుగలకి తాంబూలం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పిస్తూ ఉంటాం. కానీ ఈ ఒక్క పండక్కి మాత్రమే పుష్పాలనే దేవతగా చేసి పండుగను చేస్తూ ఉంటాం. అదే ఈ బతుకమ్మ పండగకు ఉన్నటువంటి ప్రత్యేకత. ఇలా బతుకమ్మను పేర్చడం అయిపోయిన తర్వాత మా చిన్ని బతుకమ్మ, బుల్లి బతుకమ్మ ఎలా ఉందండి. అమ్మవారు ఎలా ఉన్నా అందంగా ఉంటారు.
ఇలా బతుకమ్మను పేర్చిన తర్వాత మన ఇంట్లో దేవుని దగ్గర పెట్టుకొని దీపారాధన చేసి చక్కగా ఉదిబస్తీలు వెలిగించుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి అమ్మవారిని ఒక్కసారి పూజ చేసుకొని తర్వాత గుడికి తీసుకొని వెళ్తారు. అలాగే నైవేద్యాలు వచ్చేసి మొదటి రోజు అంటే ఎంగిలి పువ్వులు బతుకమ్మ రోజు నువ్వులు, బెల్లం సమర్పిస్తారు. ఇక రెండవ రోజు నైవేద్యంగా అటుకులు, బెల్లం సమర్పిస్తారు. ఇక మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ నైవేద్యంగా ముద్దపప్పు, బెల్లం, పాలు సమర్పిస్తారు. ఇక నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ అంటే పాలు, బెల్లం ఇవి సమర్పిస్తారు. రోజు అట్ల బతుకమ్మ అంటే నైవేద్యంగా అట్లు తీసుకుని వెళ్తారు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ అండి, నైవేద్యం ఉండదు. అలాగే బతుకమ్మను కూడా పేర్చరు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని ప్రాంతంలో అరిసెలు చేస్తూ ఉంటారు. ఇక ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు ఎన్నముద్దల బతుకమ్మ. వేపకాయల బతుకమ్మ రోజు సకినాల పిండితోటి వేపకాయలలాగా నైవేద్యం చేసి తీసుకువెళ్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ అంటే వెన్న, నెయ్యి, బెల్లం ఇవి కలుపుకొని తీసుకువెళ్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అంటే గారెలు, బూరెలు, పూర్ణాలు, పులిహోర అన్నీ ఏవైనా 9 రకాలు నైవేద్యాలు చేసుకొని తీసుకువెళ్తారు. ఇక మొదటి రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజు ఇలా కొంచెం నెయ్యి వేసుకొని నువ్వులను చక్కగా వేయించి అందులో కొంచెం బెల్లం వేసుకొని మిక్సీ రివర్స్లో పట్టుకొని చక్కగా అస్సలు కమ్మటి వాసనతోటి నైవేద్యం బాగుంటుందండి. ఇందులో పోషక విలువలు ఎన్నో ఉంటాయి. మనం పెద్దలు ఏది నైవేద్యంగా పెట్టినా, ఏ పేరు పెట్టినా కానీ అందులో చాలా అర్థం ఉంటుందండి. ఇలా రివర్స్లో మిక్సీ పట్టుకొని ఒక్క చెక్కల్లాగా నువ్వులు, బెల్లం, నెయ్యి వేసుకొని ఇలా ప్రసాదాన్ని రెడీ చేసుకోవాలి. మొదటి రోజు బతుకమ్మకి నైవేద్యం ఇదండి. ఇక్కడ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత చక్కగా అమ్మలక్కలందరూ కూడా బతుకమ్మ ఆట ఆడుతూ ఉంటారు. అసలు ఈ బతుకమ్మ ఎవరు, ఎందుకు ఇలా అమ్మలక్కలు గుంపులుగా కూడి ఆడుతున్నారో చిన్న స్టోరీ చెప్తాను. పూర్వం రోజుల్లో ధర్మాంగుడని రాజు ఉండేవాడు. అతని భార్య సత్యవతి. వీళ్ళిద్దరికీ కూడా ఒక 100 మంది కొడుకులు ఉండేవారు. అయితే యుద్ధంలో శత్రువుల చేతిలో 100 మంది కూడా కొడుకులు చనిపోతారు. దాంతో రాజు రాణి చాలా బాధపడుతూ ఉన్నదంతా దానం చేసి అడవులకు పోయి తపస్సు చేస్తూ ఉంటారు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి ప్రత్యక్షమయ్యి వారిని వరం కోరుకోమంటుంది. సంతానం పోగొట్టుకున్నటువంటి మాకు నువ్వే సంతానంగా పుట్టు తల్లి అని వాళ్ళని దీనంగా అడుగుతుంది. అప్పుడు సంవత్సరం తిరిగేసరికి వాళ్ళకి అమ్మవారే బిడ్డగా పుడుతుంది. ఆ అడవుల్లో ఉండే ఋషులు మునులు వచ్చి ఆ బిడ్డను ఉయ్యాల్లో వేసి బతుకమ్మను అని పేరు పెట్టి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తారు. బతుకమ్మ పెరిగి పెద్దదవుతుంది. అంతలో చిత్రాంగుడు అనే రాజు రూపంలో శ్రీ మహావిష్ణువు వచ్చి ఆమెను వివాహం జరుపుకుంటారు. ఆ రాజ్యంలో సుఖ సంతాలు, సౌభాగ్యాలు అన్నీ కూడా వెలువరిస్తూ ఉంటాయి. అడవిలో బతుకమ్మ పుట్టడం వలన అడవంతా పుష్పాలతో విలాసిల్లుతూ ఉంటుంది. మునికన్యలు మొత్తం ఆ పుష్పాలను సేకరించి గోపురంలో పేర్చి అమ్మవారిని పుట్టుకకు చిహ్నంగా భావిస్తారు. నవరాత్రుల్లో పూజించి పండగ చేసుకుంటూ ఉన్నారు. అందుకే ఈ మునికన్యలు అలాగే ఈ మునులు వీళ్ళందరూ ఋషులు అందరూ కలిసి అమ్మవారే అడవిలో పుట్టింది కాబట్టి అమ్మవారిని బ్రతుకమ్మ అని పేరు పెట్టారు. బతుకమ్మను ఆడిన తర్వాత ఇక్కడ గౌరమ్మను కూడా ఓలలాడిస్తూ ఉంటారండి. ఒక్కసారి ఆ పాట కూడా వినండి.
పసుపులో పుట్టింది గౌరమ్మ,
పసుపులో పుట్టింది గౌరమ్మ,
పసుపులో పెరిగింది గౌరమ్మ,
పసుపులో పెరిగింది గౌరమ్మ,
పసుపులో అల్లల్లాడంగా, పసుపుల వసంతమాడంగా,
పసుపులో అల్లల్లాడంగా, పసుపులో వసంతమాడంగా,
అచ్చన వేసిన ముసలివాడు,
అర్చన వేసిన ముసలివాడు,
పసుపుల చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలెను గౌరి,
పసుపుల చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలిన గౌరి,
వనమంతా కదిలెను గౌరి,
వనమంతా కదిలిన గౌరి.
కుంకుమలో పుట్టింది గౌరమ్మ,
కుంకుమలో పుట్టింది గౌరమ్మ,
కుంకుమలో పెరిగింది గౌరమ్మ,
కుంకుమలో పెరిగింది గౌరమ్మ,
కుంకుమలో వసంతమాడంగా,
కుంకుమలో వసంతమాడంగా,
అచ్చన వేసిన ముసలివాడు,
అర్చన వేసిన ముసలివాడు,
కుంకుమలో చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలెను గౌరి,
వనమంతా కదిలిన గౌరి,
వనమంతా కదిలెను గౌరి,
వనమంతా కదిలిన గౌరి.
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో వసంతమాడంగా,
గంధంలో వసంతమాడంగా,
అచ్చన వేసిన ముసలివాడు,
అర్చన వేసిన ముసలివాడు,
గంధంలో చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలెను గౌరి,
గంధంలో చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలిన గౌరి,
వనమంతా కదిలెను గౌరి,
వనమంతా కదిలిన గౌరి.
అక్షంతల పుట్టింది గౌరమ్మ,
అక్షంతల పుట్టింది గౌరమ్మ,
అక్షంతల పెరిగింది గౌరమ్మ,
అక్షంతల పెరిగింది గౌరమ్మ,
అక్షంతల వసంతమాడంగా,
అక్షంతల వసంతమాడంగా,
అచ్చన వేసిన ముసలివాడు,
అర్చన వేసిన ముసలివాడు,
అక్షంతల చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలెను గౌరి,
అక్షంతల చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలిన గౌరి,
వనమంతా కదిలెను గౌరి,
వనమంతా కదిలిన గౌరి,
వనమంతా కదిలెను గౌరి.
వనమంతా కదిలిన గౌరి.
తీస్తూనే ఉన్నా.
పెట్టుకొని నేను పట్టుకుంటున్నాలే కానీ అందరు పెట్టుకో.
గౌరమ్మను ఓలలాడించిన తర్వాత చక్కగా అందులో ఉన్నటువంటి గౌరమ్మని పసుపుని తీసుకొని చక్కగా పుస్తెలకు ఇలా పెట్టుకొని మాకు సౌభాగ్యాన్ని ఇవ్వు తల్లి అని చెప్పేసి ఇలా పుస్తెలకు పెట్టుకుంటూ ఉంటారు. తర్వాత బతుకమ్మ ఆట అయిపోయిన తర్వాత అందరూ కూడా చక్కగా దస్తీ బిస్తీ ఆడుతూ ఉంటారు. ఇదంతా కూడా ఒక మంచి సైన్స్ కూడా ఉందండి. ఆడపడుచులకు ఆయుష్నిచ్చేటటువంటి పండగ, ఆరోగ్య ప్రదాత అండి ఇది. చక్కగా ఆడవాళ్ళకు కాళ్ళకు చేతులకి మంచి ఎక్సర్సైజ్ అనమాట సైన్స్ పరంగా చెప్తే.
ముత్యాల చెమ్మచక ముగ్గులేయంగా, రతనాల చెమ్మచక రంగులేయంగా, చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయంగా ఆరగించంగా, ముత్యాల చెమ్మచక ముగ్గులేయంగా, రతనాల చెమ్మ చెక్క చారడేసి మొగ్గ.
తరువాత వచ్చిన వాళ్ళకి మనం తెచ్చినటువంటి నైవేద్యాన్ని ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని ఒకరి నైవేద్యాలు ఒకళ్ళు ఇలా పంచుకుంటూ ఉంటారండి. ఇదండి ఈరోజు వీడియో ఎంగిలిపూల బతుకమ్మ. ఇక రెండో రోజు అటుకుల బతుకమ్మ, దాని యొక్క నైవేద్యం కూడా రెండో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe me.